Arka SAVi rose వెరైటీని సాగు చేయడానికి మీరు భయపడుతున్నారా? ఇది రిస్క్తో కూడుకున్నది, మనకు విధి విధానాలు తెలియదు, ఎలా సాగు చేయాలి అని చెప్పే విషయం తెలీదు అని చెప్పేసి రిస్క్ ఏమో అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈరోజు నేను మీకు ఒక నిర్దిష్టమైన సేఫ్టీ అండ్ ప్రాఫిటబిలిటీతో కూడిన విధి విధానాల్ని నేను మీకు నేర్పించబోతున్నాను. నమస్తే, నా పేరు మంజునాథ్, AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ వ్యవస్థాపకుడిని. నాలుగు వేల ఎకరాలకు పైగా రైతాంగానికి అర్కసావి మొక్కల ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయల సంపదను మనం సృష్టించడం జరిగింది. కేవలం అర్కసావి సాగు విధి విధానాల పద్ధతులను సాటి రైతులకు నేర్పించడం ద్వారా. ఒకానొక సందర్భంలో మీరు ఇప్పుడు ఏదైతే రిస్క్ మనం చేయగలమా లేదా, అసలు ఫ్లారికల్చర్ అంటే గ్యాంబ్లింగా గోల్డ్ మైనా అనేది ఏది తెలియకోకుండా ఒక సందిగ్ధ పరిస్థితుల్ని నేను కూడా ఫేస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు నా ఫామ్ కంటిన్యూగా నాకు ఇన్కమ్ని స్టేబుల్గా జనరేట్ చేయడం జరిగింది. ఇందుకోసం నేను కొన్ని కీలక నిర్ణయాలు ముందుగా తీసుకోవడమే ప్రధానమైన కారణం. అయితే ఫ్లారికల్చర్లో నేను మీకు ఇప్పుడు సెవెన్ ప్రాక్టికల్ టిప్స్ అనేవి షేర్ చేయబోతున్నాను. ఈ ఏడు ప్రాథమిక సూత్రాలు ఫ్లారికల్చర్లో మిమ్మల్ని ఖచ్చితంగా లాభాల వైపుకు తీసుకువెళ్తాయి. సో ఆ ఏడు ప్రాథమిక సూత్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా ప్రాథమిక సూత్రాల్లో ప్రాథమిక సూత్రాల్లో మొట్టమొదటిది choosing right variety for right climatic conditions for right customers. So మొట్టమొదటిగా మనం చూసుకుంటే మన భారతదేశ వాతావరణానికి, మన క్లైమాటిక్ కండిషన్స్కి, మన సాయిల్కి సూట్ అయ్యే వెరైటీ ఆర్కా సవిని చూస్ చేసుకోవడం జరిగింది. సో ఆర్కా సవిని ఎందుకు చూస్ చేసుకున్నామంటే మన భారతదేశ సైంటిస్టులు మన వాతావరణానికి సూట్ అయ్యేటట్టుగా వచ్చే వెరైటీని డెవలప్ చేశారు కాబట్టి ఆర్కా సవిని చూస్ చేసుకున్నాం. సో వెరైటీని చూస్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా నర్సరీ వాళ్ళు ఏది ఇస్తారో అది కాకుండా ఇది వెరైటీ ఎవరు డెవలప్ చేశారో, ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాలు కూడా తెలుసుకోవడం. సో ఇది ప్రాథమిక సూత్రాల్లో మొట్టమొదటిది. సో ప్రాథమిక సూత్రం రెండు, డ్రిప్ ఇరిగేషన్ అనేది ఖచ్చితంగా నేను మామూలుగా నీరు పారిస్తుంటే నేను కల్టివేషన్ స్టార్ట్ చేసినప్పుడు, సో డ్రిప్ ఇరిగేషన్ అనేది ఖచ్చితంగా యూనిఫామ్ వేలో మనం ఫర్టిలైజర్స్ కానీ, యూనిఫామ్ వేలో ఫ్లవరింగ్ కానీ, వాటర్ సేవింగ్ అనేది ఖచ్చితంగా ఉండటం జరుగుతుంది డ్రిప్ ఇరిగేషన్ ద్వారా. ఖచ్చితంగా డ్రిప్ ఇరిగేషన్ అనేది అవసరం. సో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అనేది కూడా ప్రాథమిక సూత్రాల్లో మూడు. సో మా అర్కసావి తోటల్లో చుట్టూ ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అనే పద్ధతుల్లో మేమేం చేసాము అంటే పొలం చుట్టూ జొన్న, రాగి, మొక్కజొన్న ఇలాంటి ఇంటిగ్రేటెడ్ క్రాప్స్ అనేవి వేసుకోవడం ద్వారా పెస్ట్ని చాలా వరకు అరికట్టడం జరిగింది. సో ప్రాథమిక సూత్రాల్లో ఐదవ ప్రాథమిక సూత్రం ఏంటి అని చెప్పేసి మనం బాగా గమనిస్తే లెర్న్, స్టెబిలైజ్, స్కేల్ అంటారు. మొదటగా మనం నేర్చుకో నేర్చుకున్న తర్వాత స్టెబిలైజ్ చేసుకున్న తర్వాత స్కేల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందుకోసం అని చెప్పేసి నా విషయంలో నేను మొట్టమొదటగా పన్నెండు ఎకరాలు ఆర్కాసవిని సాగు చేసి స్కేలింగ్ అనేది నలభై ఐదు ఎకరాల వరకు చేసుకోవడం జరిగింది. కోవిడ్ ముందు వరకు మేము ఇది చేసిన తర్వాత చాలా బాగా చేస్తున్నాం అని చెప్పేసి ఐసీఏఆర్ వాళ్ళ సపోర్ట్తో రైతాంగానికి మొక్కలు అనేది అందించడానికి పూనుకోవడం జరిగింది. Prepare soil with organic matter అంటే మన మన సాయిల్లో, మన మట్టిలో కర్బన శాతాన్ని ఎంత పెంచుకుంటే అంత మనం ఫ్లవర్స్ని దిగుబడి ఫ్లవర్స్ని దిగుబడి అనేది మనం అంతా రాబట్టుకోగలం. సో ఇది కీలకమైన సూత్రాలు. సో ఈ యొక్క ప్రాక్టీసెస్ వల్లనే మేము అధిక మోతాదులో ఫ్లవర్స్ని అనేది దిగుబడి రాబట్టుకోగలిగాం. సో ఆరవ ప్రాథమిక సూత్రం వచ్చేసరికి కనెక్ట్ విత్ ఫా నెట్వర్క్, ఫార్మర్ నెట్వర్క్. అంటే ఎయిమ్కార్ట్ అగ్రిప్రీనర్స్ అకాడమీ అనేది మీకులాగా చాలామంది ఆర్కాసవి సాగు చేస్తున్న రైతుల యొక్క కమ్యూనిటీ. ఇందుకోసం మొబైల్ అప్లికేషన్స్, ప్రతి శనివారం వెబినార్సు, మార్కెటింగ్ విధి విధానాలు ఏ రకంగా చేసుకోవాలి అనేది కూలంకుషంగా డిస్కస్ చేసుకోవడం వల్ల ఈ కమ్యూనిటీలో మీరు మెంబర్ అయితే ఖచ్చితంగా బెనిఫిట్ అనేది మీకు జరుగుతుంది. Pre plan your market. So మీరు మార్కెట్ని ప్రీ ప్లాన్ చేసుకోవడం వలన అంటే ఈ సీజన్స్ అయితేనేమి సీజన్స్ అయితేనేమి దాని తర్వాత మార్కెట్లో రెప్యుటేషన్ బిల్డ్ చేసుకోవడం అయితేనేమి, ఈవెంట్స్ కండక్ట్ చేసుకో మార్కెట్లో మీరు ఉన్నారనే విషయం ప్రతి ఒక్క దళారికి మీరు తెలియజేయాలి. సో ఈ తెలియజేయడానికి ఏమేం స్ట్రాటజీస్ అనేది వాడాలి, ఎలాగ మనం చేసుకోవాలి అనే ప్రతి ఒక్క విషయం మన ప్రతి ఒక్క విషయం సారీ ప్రతి ఒక్క విషయం మనం ఎయిమ్కార్ట్ అగ్రిప్రీనర్స్ అకాడమీ లో శనివారం జరిగే సవితాన్స్లో మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాథమిక సూత్రాలు నేను ఏవైతే షేర్ చేశానో ఇవి మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్స్ అని చెప్పేసి అనుకుంటే సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో తీ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే మరింత సమాచారం మీరు తెలుసుకోగలరు. ఎప్పుడైతే భయాన్ని కూలగొడతామో సక్సెస్ అనేది అక్కడే దాగి ఉంటుంది. All right. So this is Manjunath signing off. See you in my upcoming video.